మహాత్మా,
ఎవరు?
నేను గురుదేవా, యేసు శిష్యుడు.
యేసు శిష్యుడువా? పేరు?
యూదా.
ఊరు?
కెరియోతు.
ఇతని శిష్యత్వం ఎన్ననాళ్ళ నుంచి చేయుచున్నావు?
దరిదాపుగా 2.5 సంవత్సరములు.
మరిప్పుడు విడుచుటకు కారణం?
మహాత్మా, ఒక్క మాటలో చెప్పలేనన్న నిరాశ.
యూదా, నీ పలుకులు కడు విచిత్రముగానున్నవి. ఒక్కని భుక్తితో లెక్కలేనంత మందికి భోజనము పెట్టినాడట. శంగులోనే సర్వరోగ సంజీవిని దాల్చి సర్వరోగములు బాపుచున్నాడట. చేప పొట్ట నుండి నాణ్యములు తీసి చలామణి చేయుచున్నాడట. నీవేమిటి యూదా, ఆర్థిక ఇబ్బంది అని ఆవురు మనుచున్నావు?
మహాత్మా, మహాత్మా, అది ఏమిటో కాని గురుదేవా.
ఆగాగు, మన్నాను మించిన అన్నము తానే అనుచున్నాడట. సజీవ జీవ జలమునుచ్చు నీళ్లు తాననుచున్నాడట. పాపములను రూపుమాపుచున్నాడట. అవి ఇవి కాక చనిపోయిన వారిని సజీవులను చేయుచున్నాడట. మరణ భయము లేక హాయిగా బతికే దానికి నీవేమిటి యూదా?
మహాత్మా, అది ఏమిటో కాని ఆది కాలం నుండి ఆరాధ్య గురువులుగా శోభిల్లు మీలాంటి వాళ్ళు కూడా ఆతను గణింపకుండా నా నిరాశకు ఒక కారణం గురుదేవ.
శాబాష్ శాబాష్.
కైసరునికి కైసరునికి, దేవునికి దేవునికి.
ఎవరు మామా?
అంటే ఇతడెవరు?
యేసు శిష్యుడు.
ఆ నీచుని శిష్యుడువా? ఎందుకు వచ్చితివి? రాయబారములుగా లేక రాధాంతములుగా?
ఆగు మామ, త్వరపడకు. ఈతడిప్పుడు మన శిష్యుడు. ఆయన శిష్యత్వమునకు ఉద్వాసన పలికినాడు.
మహాత్మా, నేనే రాయభారము చేయరాలేదు. త్రికరణ శుద్ధిగా మీ పాద సేవలు అర్థించి వచ్చి ఆగ్రహింపక అనుగ్రహింపడు గురుదేవా.
నీ పేరు?
యూదా.
<laughs> చక్కని పేరు. అందుకే యూదా జాతిని తిననించిన చీడ పురుగును వదలి మనలను ఆశ్రయించినాడు.
కైపాస్, పరవశములో మునిగిపోచున్నట్లున్నావు.
మామ, అదేమిటి మామ? శత్రువు వాని శత్రువర్గమును విడిచి మనలను ఆశ్రయించినప్పుడు మనము మురిసిపోవటములో తప్పేమున్నది?
యోధాచారి కూడా గురువర్య శరణయ్య కదూ.
మహాత్మా, నేనే గూఢాచార్యము చేయరాలేదు. ఆగ్రహించక అనుగ్రహించదు. నేనే ప్రమాణమనర్పమను సంసిద్ధముగా ఉన్నావు గురుదేవా.
ప్రమాణములను ప్రామాణికంగా గ్రహించి విశ్వసించే రోజులు కావు కైపాస్.
యూదా, నీవేమీ అనుకోకు. మా మామగారి పలుకులు కఠినముగానున్నను మనసు మైనము వంటిది. నీవు మాటలతో కాక చేతలతో నీ గురుభక్తిని చూపించుకోనమని మా మామగారి ఉద్దేశము.
సిద్ధం గురుదేవా.
నీవు మా మామగారి చెప్పినట్లు ఎన్నా నీకు అర్థము అధికారము నీ హస్తగతమవుతాయి యూదా.
అర్థము అధికారము మహాత్మా, సిద్ధంగా ఉన్నాను.
అయితే యేసు మతద్రోహి దైవద్రోహి అని మా నిర్ణయము, నీ ఉద్దేశము?
తమ అభిప్రాయమే గురుదేవా.
అయితే మతద్రోహి విధించు శిక్ష ఏమిటో తెలుపగలవా?
గురుదేవా,
ఏమి సందేహమా?
దైవద్రోహికి మన ధర్మశాస్త్రం ప్రకారము మరణశిక్ష కదా.
మామ, ఏదమును విరిగిన వాడే కైప. కైప, యూదా, నీవు మరణ శిక్ష అర్హుడు యేసు అని ఒప్పుకున్నావు కనుక అతనిని మాకు అప్పగించి మా శిష్యులను అగ్రగణ్యుడు అనిపించుకొనుము.
మహాత్మా, మహాత్మా, చిత్తం పట్టి ఇచ్చుటయా
ఏ సందేహమా? నీవెంత మా శిష్యుడు అయినా రిక్తహస్తములతో పంపము సుమా. నీకెంత ధనము కావాలేనో కోరుకొనుము.
గురుదేవ? కులపతులు, మీకు తెలియనిదేమున్నది, మీరే సెలవండి.
10 ఎండులో కలిత్తునేమందువు?
10 వెండి రొక్కల
అవును.
నేను అనొచ్చు ఈ క్రయాపరాధమునకు మీరిచ్చు విలువ విధియ వలదు ప్రభు, వలదు.
<laughs> మామ, యోధా గటికుడు. సరే, ఇలా ఎండులో కలిత్తును, చిత్తమేనా?
మహాత్మా, మన పితరుడైన యోసేపు వెలతో ఈతని సామ్యం చేయుదురా? వలదు.
సరే, 30 రొక్కలిత్తులు. ఇష్టమైన చోరమ్ము, లేకున్న చోపమ్ము.
చిత్తం గురుదేవా.
ఎవరెక్కడ మార్కొని రమ్మని మా ఆజ్ఞ.
మహాత్ములారా నమస్కారములు.
మార్కో,
మహాత్ములారా నమస్కారం.
మార్కో, ఇతని వెంట వేగి యేసు అను దొంగ సన్యాసిని బంధించి తోడుకొని రమ్ము. పొమ్ము.
కైపాస్,
మామ,
పైకం తీసుకుని రమ్ము.
అట్లే.
చూడు యూదా, నీవు చేయుచున్నది రాజకార్యము.
మహాత్మా,
నీ పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడుచున్నది.
మహాత్మా, ఎప్పుడో వచ్చు సువర్ణము కంటే నేడు లభించు వెండి శ్రేష్టము కదా.
తోటి శిష్యుల ఘాటైన మాటలతో
గోట మీటి వేయగలను గురుదేవా.
నీ బంధువులు నిందించిన
మీరిచ్చుదనం ముందు వాళ్ళ నిందలు ఒక లెక్కలోనివా గురుదేవా?
సబ్బాష్ యోధా. పైకం.
యోధ, ఇదిగో పైకము, లెక్కిండు కొనుము.
పరిహాసమా స్వామి, తమరు తక్కువ ఇత్తురా.
ఆహార విషయములలో కరెక్ట్గా ఉండవలేని యోధా. ఈ రాత్రి యేసు ఎక్కడుండునో మార్కోకు చెప్పి బంధించి అతనితో పంపు.